రాష్ట్ర నాయకత్వానికైతే పొత్తులకు సంబంధించి ఎలాంటి సందేశం లేదు, ఎలాంటి సంకేతం లేదు. మీరు ఇట్లా వెళ్ళండి అని కానీ వెళ్ళొద్దని, మీరు మామూలుగా మీరు సింగల్గా పోటీ చేయడానికే ప్రిపేర్ అవ్వండి అని చెప్పేశారు.
వీళ్ళకేం చెప్పలేదు వాళ్ళు. హ్మ్. హ్మ్.
వాళ్ళకి సీట్లకు సంబంధించి కూడా నియోజకవర్గాల వారీగా ఎంతమంది పోటీ పడతారు అప్లికేషన్స్ తీసుకోమన్నారు.
హ్మ్.
ఒక్కొక్కరు పది నుంచి పదిహేను మంది అప్లికేషన్స్ పెట్టారు ఒక్కో నియోజకవర్గానికి.
హ్మ్.
అది నడిచిపోయింది.
హ్మ్.
ఇక ఓన్లీ అధిష్టానం కూడా వీళ్ళెళ్ళి అధిష్టానాన్ని వెంట పడితే తెలుగుదేశం వాళ్ళు అప్పుడు చివరికి ఎట్టకేలకు అపాయింట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పిన షరతు ఏదో ప్రస్తుతం చర్చించుకుంటున్నారు.
హ్మ్.
మేబీ పార్లమెంట్ సీట్లు ఎక్కువ అడుగుతుండొచ్చు.
హ్మ్.
ఇక రేపో మాపు పొత్తు ఖరారు అవుతుంది కూడా అవుతుంది.
అవుతదా?
ఎందుకంటే రాధాకృష్ణ గారు రాశారంటే అయ్యే అవకాశమే ఉంది.
హ్మ్. అవుతదా? హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది, అయితే లోపల పేజీలోనూ చిన్న ముక్కగానే వేసింది.
హ్మ్. హ్మ్.
పంతొ ఇరవై ఇరవై ఒకటి ఆ తర్వాతన జరిగే అవకాశం ఉందని. అంటే ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది ఇదే పద్దెనిమిది పంతొమ్మిది వచ్చేటప్పటికి వాళ్ళకి జాతీయ కార్యవర్గ సమావేశాలు ఉన్నాయి.
హ్మ్.
అయితే ఆ కార్యవర్గ సమావేశంలో పొత్తుల మీద చర్చలు ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయిపోయిన తర్వాతన ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలు ఎవరిని చేర్చుకోవాలి ఏంటనేటువంటి దానికి సంబంధించి వాళ్ళకి ఆల్రెడీ ప్రపోజల్ వీళ్ళకి చెప్పున్నారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, వాస్తవంగా వీళ్ళు ఒప్పుకోవడం అన్నది ఒకటే ఇక్కడ మిగిలింది, ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు.
హ్మ్. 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 ఆహా! హ్మ్.
వాళ్ళు చెప్పినటువంటి దానికి ఒప్పుకుంటే పొత్తు, ఒప్పుకోకపోతే పొత్తు లేదు.
హ్మ్. అంటే దీని గురించి అంటే ఒక ఒక అనలిస్ట్ అనాలిసిస్ చూశాను. అది ఎంతవరకు నాకు తెలీదు గానీ, భారతీయ జనతా పార్టీ ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి అంటే ఒక పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి కదా! ఏడు స్థానాల్లో ఒకటి బీజేపీకి, రెండు జనసేనకి, నాలుగు తెలుగుదేశం పార్టీకి. ఈ రేషియోలో అడిగింది. అందుకే తర్జన భర్జన పడుతున్నారు అని. అంటే అలా చూసుకుంటే దాదాపు పాతిక అడిగేసినట్టు లెక్క.